నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యలోనూ ఆయన నీతో ఉంటాడు. నీవు పొందబోయే ప్రతి విజయంలోనూ ఆయన నీ వెనకే ఉంటాడు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యలోనూ ఆయన నీతో ఉంటాడు. నీవు పొందబోయే ప్రతి విజయంలోనూ ఆయన నీ వెనకే ఉంటాడు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యలోనూ ఆయన నీతో ఉంటాడు. నీవు పొందబోయే ప్రతి విజయంలోనూ ఆయన నీ వెనకే ఉంటాడు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యలోనూ ఆయన నీతో ఉంటాడు. నీవు పొందబోయే ప్రతి విజయంలోనూ ఆయన నీ వెనకే ఉంటాడు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడు.